కురిచేడు మండలంలోని గంగదొనకొండ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ప్రకాశం జిల్లా అధ్యక్షులు దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పిలుపు మేరకు గంగా దొనకొండ గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా రచ్చబండ కార్యక్రమాన్ని మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్నబత్తుల సుబ్బయ్య నేతృత్వంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కార్యదర్శి షేక్ సైదా మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సరైన నిర్ణయం కాదని, అలా ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలకు ఉచిత వైద్యం దూరమవుతుందని, మధ్యతరగతి విద్యార్థుల విద్యాభ్యాసాలు మెడికల్ సీట్లు కుదింపు చర్యకు దోహదం పడుతుందని, ఈ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం పంచాయతీ రాజ్ వింగ్ నాయకులు మేరువ సుబ్బారెడ్డి, కురిచేడు మండలం సీనియర్ నాయకులు నూనం ప్రతాప్ రెడ్డి, అసుపల్లి చెన్నారెడ్డి, కసిబీసి వెంకటేశ్వర్లు, గోదాల సుబ్బారెడ్డి, లక్కిరెడ్డి సుబ్బారెడ్డి, కెండి వెంకటేశ్వర్లు, గూడూరు యేసురత్నం, గూడూరు భాస్కర్, బూదాల సుబ్బయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై శివన్న, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం, జై శివన్న, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
ఆ, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై శివన్న, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
మెడికల్ కాలేజీల్ని కొనసాగించాలి. గవర్నమెంట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని, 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 పీపీపీని, పీపీపీని, పీపీపీని.
కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జై జగన్, జై జగన్, జై శివన్న, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై శివన్న. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.